అందరికీ శుభోదయం అండి. కార్తీక మాసం, ఉసిరి చెట్టు కింద భోజనం చాలా అపురూపమైనటువంటి దృశ్యాలు మనకు ఆవిష్కృతం అవుతూ ఉంటాయి ఈ మాసంలో. చలి మనకు చక్కిలి గింతలు కలిగిస్తూ ఉంటే ఆ చల్లటి గాలిలో మనం ఆ చెట్ల కిందకు వెళ్ళి హాయిగా మనం రోజంతా గడిపి అక్కడే ఉసిరి చెట్టు కింద భోజనం చేయమని మన పెద్దలు మనకు చెప్పారు. ఎందుకంటే చలికి ఇంట్లో ముడుచుకుని పడుకోకుండా కాస్త బయటకు వెళితే, ముఖ్యంగా ఆ వనాల్లోకి వెళితే మనకు చక్కటి ప్రాణవాయువు అంది మన శరీరం ఆరోగ్యవంతంగా తయారవుతుంది. ముఖ్యంగా ఉసిరికాయలు ఈ మాసంలో మనకు విరివిగా లభిస్తాయి. ఉసిరికాయలు తినడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఉసిరికాయ పచ్చడి మనకు ఎంతో రుచికరంగా కూడా ఉంటుంది. ఉసిరికాయలు తెచ్చి దంచి దాంట్లో కాస్త తిరగమాత వేసి అన్నంలో కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఉసిరికాయ పచ్చడి తినడం ఖచ్చితంగా చేయండి ఈ మాసంలో. ఎందుకంటే ఉసిరికాయల్లో సి విటమిన్ ఉంటుంది. అది మనకు రోగ నిరోధక శక్తికి చాలా అవసరం. మనమందరం కూడా ఈ vanabhojanam సామూహికంగా చేసుకోవడం వల్ల ఒకరికొకరు మనసు విప్పి మాట్లాడుకోవడం, సామూహికంగా ఉండడం వల్ల మనలో స్నేహభావాలు నెలకొల్పడం, ఇవన్నీ కూడా మన పెద్దలు మనకెంతో ఆలోచించి ఇచ్చినటువంటి చక్కటి మాట. అందరూ కలిసికట్టుగా జీవించడం ఒక రకమైనటువంటి సానుకూల దృక్పథాన్ని మనలో కలిగిస్తుంది. ఒకరి కష్టాలను ఒకరు తెలుసుకుని ఒకరికొకరు సహాయపడటం కూడా అంతరార్థంగా ఇందులో ఇమిడి ఉంటుంది. అటు ఆరోగ్యం, ఇటు మానసిక ప్రశాంతత రెండు కూడా ఈ కార్తీక మాస వనభోజనాల్లో మనకు లభిస్తాయి.
పిల్లలు రోజంతా ఈ వనభోజనాల్లో చాలా చక్కగా ఆడుకుంటూ కాలక్షేపం చేస్తారు. వారికి ఎంతో సంతోషాన్ని ఈ వనభోజనాలు కలిగిస్తాయి. ఎప్పుడూ ఇంటి పట్టున ఉండేటటువంటి పిల్లలు ఈ వనాల్లోకి వెళ్ళడం వల్ల చాలా చక్కగా ఆటలాడుకొని వాళ్ళు సేద తీరుతారు. ముఖ్యంగా కోతి కొమ్మచ్చి, తర్వాత ఆ చెట్ల కింద చిన్న చిన్నటువంటి పట్టే ఆటలు అనేటటువంటి పాత పద్ధతుల్లో మన సంప్రదాయమైనటువంటి ఆటలు వాళ్ళు ఆడటం వల్ల వాళ్లకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ విధంగా మన కార్తీక మాస వనభోజనాలు మనకు ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, ఆరోగ్యాన్ని పంచిపెడుతుందనడంలో మనకు ఎటువంటి సందేహం లేదండి. మీరు కూడా కార్తీక మాస వనభోజనాలు చేసుకుంటూ ప్రశాంతతని పొందుతారు కదూ.